SR news స్వాగతం. పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం ఉప్పాడ తీర ప్రాంతం నందు అలల తీవ్రతకు కొన్ని ఇళ్లు కోతకు గురై నేలమట్టమైన ఇళ్లను వారి కుటుంబాలను జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశానుసారం జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు, జనసేన పార్టీ కోఆర్డినేటర్ మర్రెడ్డి శ్రీనివాస్ పరామర్శించి జనసేన పార్టీ మీకు అండగా ఉంటుందని, సముద్ర కోతకు గురై ఇల్లుతో పాటు సర్వం కోల్పోయిన ప్రతి కుటుంబానికి జనసేన పార్టీ ముందుండి మీ కష్టాల్లో పాలు పంచుకుంటుందని తుమ్మల బాబు, మర్రెడ్డి శ్రీనివాస్ జనసేన పార్టీ నుంచి భరోసాని అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా డాక్టర్ పిల్ల శ్రీధర్, డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్, తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఉప్పాడ తీర ప్రాంతానికి రావడం జరిగింది. జనసేన పార్టీకి సంబంధించినటువంటి జనసేన పార్టీ శ్రేణులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా మొన్న ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. దానికి ఎలక్షన్ కన్వీనర్గా వ్యవహరించినటువంటి మర్రెడ్డి శ్రీనివాస్ గారు కానీ, పెద్దలు డాక్టర్ శ్రీధర్ గారు, మచ్చ అప్పాజీ గారు, సురేష్ గారు, అలాగే తెలంగాణ వెంకటేశ్వరరావు గారు, సత్యదేవ చిన్నబాబు గారు తదితర పెద్దలందరూ కూడా పాల్పంచుకోవడం జరిగింది. మేమందరం ఇక్కడ రావడానికి కారణం ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి గంగపుత్రులు అంటే ఎనలేనటువంటి అభిమానం. ఎప్పుడు కూడా ఆయన మాటల్లో ఏ సందర్భం వచ్చినా మత్స్యకారుల మీద, ఈ కోస్తా తీర ప్రాంతం మీద ఎక్కువగా ఆయన మాటల్లో ప్రతిధ్వనిస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా గంగపుత్రులకి పక్షపాతి ఎవరైనా ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో అది ఒక పవన్ కళ్యాణ్ గారు అని చెప్పడానికి మేము అందరం గర్విస్తూ ఉంటాం. ఈ రోజు ఏదైతే ఉప్పాడ తీర ప్రాంతంలో మొన్న ఎక్కడో జరిగినటువంటి తుఫానుకి ప్రభావితమై సుమారు 50 పైచిలుకు ఇల్లులు ఇక్కడ కూలిపోవడం జరిగింది. ఇది సుబ్బంపేట దగ్గర నుంచి కోనపాపపేట దాకా కూడా ఈ ప్రభావం ఎప్పుడు వరదలు వచ్చినా తుఫాన్ వచ్చినా ఈ గంగపుత్రులు నష్టపోతా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో పిఠాపురం నుంచి గెలవటం, అలాగే కూటమి ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడిపోతా ఉంది. పెద్దలు ఇందాక మర్రెడ్డి శ్రీనివాస్ గారు చెప్పారు, దీన్ని సైంటిఫిక్ గా ఎప్పుడు నష్టం రాకుండా నష్ట నివారణ ఏ విధంగా చేయాలి, అది ఆర్ఎండ్బి వారితో మాట్లాడాలా, లేకపోతే ఏ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో వారిని ఒకసారి దగ్గరుండి తీసుకొచ్చి మళ్ళీ పెద్దలందరూ మేము అందరం కూడా కలిసి వచ్చి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ నష్టపోకుండా, అలాగే ఇక్కడ వీళ్ళందరూ చెప్తా ఉన్నారు, మత్స్యకారులు అందరూ చెప్పేది ఒకే ఒక విషయం, పట్టాలు ఇస్తా ఉన్నారు కానీ ఒక ఇంటికి రేషన్ కార్డు ఒకడే పట్టా ఇస్తా ఉన్నారు, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఆ ఇంట్లో ఉండటం, ఒకడు బయటికి వెళ్తే ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఉండిపోవటం జరుగుతూ ఉందని ఇక్కడ ఉన్న పెద్దలందరూ చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా దీని మీద మంచి నిర్ణయం తీసుకుంటారు. ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి పట్టాలు ఇచ్చేటువంటి విషయమే కాకుండా గవర్నమెంటే ఇల్లు కట్టేటటువంటి విషయాన్ని కూడా ఆలోచన చేస్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా గంగపుత్రుల పక్షపాతిగా ఈ అన్ని విషయాలు కూడా ఆయన నెరవేర్చడానికి సిద్ధంగానే ఉంటారు. ఖచ్చితంగా మేము అందరం కూడా మత్స్యకారులకు ఎప్పుడు అండగా జనసేన పార్టీ ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ, రాబోయే కొన్ని రోజుల్లోనే పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం ఏదైతే తీసుకుంటారో మేము పట్ల మేమందరం మరొకసారి మేము మళ్ళీ వచ్చి కలుస్తాం ఈ సందర్భంగా తెలియజేస్తాం.